గుజరాత్ లో ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయ్యి మొత్తం 265 మంది చనిపోయారు. అహ్మదాబాద్ నుంచి 242 మంది ప్యాసింజర్స్ తో మధ్యాహ్నం 1:39కి లండన్ కి బయలుదేరిన విమానం టేక్ ఆఫ్ అయిన సుమారు 30 సెకండ్స్ లోనే క్రాష్ అయ్యింది. ఈ ఇన్సిడెంట్ లో కేవలం విశ్వాస్ కుమార్ అనే వ్యక్తి తప్ప ఆ ఫ్లైట్ లో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన కొన్ని సెకండ్లకే ఒక చెట్టును ఢీకొట్టి పక్కనే ఉన్న JB medical college hostel dining ఏరియాపై crash అయ్యింది. లంచ్ టైం కావడంతో హాస్టల్లో 24 మంది స్టూడెంట్స్ కూడా చనిపోయారు. ఈ ఫ్లైట్ లో 169 మంది ఇండియన్స్, 53 మంది బ్రిటిషర్స్, 7 పోర్చుగీస్ మరియు ఒక కెనేడియన్ ఉన్నారు. ఇది లాంగ్ డిస్టెన్స్ ఫ్లైట్ కావడంతో ఫ్లైట్ లో 1,25,000 లీటర్ల ఫ్యూయల్ ని నింపారు. ఫ్యూయల్ ఎక్కువగా ఉండడం వల్ల దట్టమైన మంటలతో ప్రమాద తీవ్రత పెరిగింది. ఈ ఫ్లైట్ క్రాష్ లో గుజరాత్ ఫార్మర్ సీఎం విజయ్ రూపానీ గారు కూడా ఉన్నారు. రూపానీ గారు 2016 నుంచి 2021 వరకు 2 సార్లు గుజరాత్ సీఎం గా పనిచేశారు. ఈ ఫ్లైట్ క్రాష్ అవ్వడానికి ఎగ్జాక్ట్ రీజన్ ఇంకా తెలియలేదు, ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. కానీ ఫ్లైట్ క్రాష్ అవ్వడానికి బర్డ్ స్ట్రైక్,